వృషభ రాశి ఫలితాలు. ఈ యొక్క రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహబలం అనుకూలంగా లేకపోతే గనక గృహ సౌఖ్యం ఉండక గ్రహదోషాలు కలిగి దంపతుల మధ్యలో మనస్పర్ధలు కలిగి ఉంటాయి. అధికంగా చికాకులు, విచారాలు, కోపం, మొండితనం, అగౌరవం, అపవాదులు ఇత్యాది ఫలితాలు కలగగలవు. మరి కావున ఈ యొక్క గ్రహ బాధలు తొలగి సుఖంగా ఉండి ఆరోగ్యంగా ఉండాలంటే పరిష్కారం ఏమిటి అనేటువంటి ఒక విషయాన్ని ఈ వీడియో చివరిలో మనం చూద్దాం. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి ఎంతటి కష్టమైన పనైనా కాగలదు. ప్రతి ఒక్కరూ అనుకూలంగా ఉంటారు. మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి లాభాలు కలిగి ఆనందంగా ఉంటారు. ప్రతి ఒక్కరూ మీకు సహాయకులుగా ఉంటారు. శుక్రుడు అనుకూలమైనటువంటి స్థితిలో ఉండటం వలన అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. వ్యవసాయ రంగంలో ధాన్యం వ్యాపారులకు, ఈ యొక్క పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహస్థితి బావుగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి కొద్దిపాటి లాభాలు కలిగి ఉంటాయి. చిరుధాన్యం వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలతో ఉంటారు. మరియు కిరాణం, beauty parlour, fashion designing, fabrication, stationery మరియు వంటలు ఇత్యాది రంగం వారికి ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మెడికల్ మరియు న్యూట్రిషన్, డైటింగ్ ఇత్యాది రంగం వారు అధికమైనటువంటి లాభాలతో ఉంటారు. ఫైనాన్స్ రంగంలో మంచి ధనరాబడి అనేది కలుగుతుంది. సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు మెండుగా ఉంటాయి. సుఖమైనటువంటి ఒక దాంపత్యం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Singapore, Malaysia, Sri Lanka ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈ రోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున వారు ఏ వృత్తిలో కానీ ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.